ఏంటి నీ పేరేంటి?
బియ్యం రామన్.
రామన్న.
అవును సార్.
నువ్వు చేస్తావు?
నేను కూలి పని చేస్తాను సార్. చాలా బీదోడు సార్. మీరు ఇచ్చింది ఇదే 100 రూపాయల నుండి నేను పెన్షన్ తీసుకుంటా ఉన్నా. అది ఇచ్చిన 800 రూపాయలు నాకు నేను పెన్షన్ తీసుకున్నా. తిరిగి 1000 రూపాయలు ఇచ్చినా కూడా ఈ ఇల్లు ఇచ్చినారు. ఈ ఇల్లు మీదే సార్.
ఎవరు
తిరిగి అవును రాముడు సార్. తిరిగి 2000 ఇస్తుంది. తిరిగి మళ్ళా 7000 ఇస్తుంది. మా చంద్రన్న కార్యక్రమం మేము పండుగగా చేసిన మా పంచాయతీ అంతా.
4000 ఇచ్చా మీకు.
ఇప్పుడు ఈ పొద్దు 4000 ఇస్తారు సార్.
మనం
అందరికీ ఇచ్చినారు. దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీదోడింటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు మీ కొడుకులు? ఎవరు?
ఆమె చూస్తా సార్.
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న
సార్.
ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
నేను కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్ నేను ఎంఏ తీసుకెళ్ళి బిఎడ్ సార్.
బిఎడ్ చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను.
ఎక్కడ? ఇట్రామ్మా.
BSc BEd sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
BEd sir, BEd sir.
BEd కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా.
బాగా
నీ పిల్లలు ఇద్దరా? ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ? నువ్వమ్మా ఎక్కడ?
Sixth class. Sentence English.
Sentence English medium. మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
English sir.
ఇద్దరునా?
సరే సార్, అంతా మీరే.
Thank you మా, thank you మా. ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్ నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూ దీంట్లోనే శ్రీరామరెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology నేర్చుకోలేదు సార్.
నువ్వమ్మా నీకు టెక్నాలజీ నేర్చుకోవాలా?
మామూలు సార్.
ఓన్లీ బిఎడ్ వర్క్ చేసి BEd చేసావు.
D.Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్ లేదు సార్.
భాగ్య
నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే గవర్నమెంట్.
500 వచ్చింది సార్ 10th.
ఇట్రా. నీ భార్య వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
బాగా
లేదు.
ఇట్రా ఇట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవు.
చిన్నాడు సార్.
చిన్నాడు.
అయ్యా పెద్ద సార్.
కూతురు ఏ ఊరికి, ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబళ్ళాపురం సార్.
ఇక్కడే మడకశిర.
నమస్కారం.
మడకశిర కావా బెగారిపల్లి.
ఎక్కడమ్మా నువ్వు? ఎక్కడా? వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్డబళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడు? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు చేస్తారు.
ఏమ్మా మగ్గాలు,
మగ్గాలు.
మగ్గలు, కూలి మగ్గలు.
కూలి మగ్గాలు చేస్తాడు.
వలస కోసం దొడ్డబళ్ళాపూర్.
సార్, కొంచెం పక్కన మడకశిర సార్ మున్సిపాలిటీనే.
పక్కన.
ఇప్పుడు లేదు, దొడ్డబళ్ళాపూర్ వలస వెళ్ళలేదు సార్.
ఇప్పుడు బాగా చదువుకున్నారా?
సార్.
ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class.
నువ్వు
First year, intermediate first year.
intermediate first year. Okay, good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్. ఏమన్నా మా ఆదరించి జీవిత సంసారాన్ని పైకి బరువు లేదు.
ఇప్పుడేంటి ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
నాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళిద్దరు చదువుకున్నారు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాడికి ఏదైనా ఒకటి కల్పించి.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి? చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయం కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఇప్పుడు
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు సార్. అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చా లేదా? రాలేదా?
లేదు సార్, ఇక్కడ.
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా?
లేదు సార్.
వాడే ఉంది.
లేదు సార్. దిగుడు మనకంతా పాలేసైపోతారు.
కింద గుండమాల వేరే ఈ గుండమాల ఇక్కడ ఒక డైరీ ఉంది
దిగుబడి.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు, ఏ ఊరు లేదు.
సార్. ఒక డైరీ ఇక్కడ
ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మా మిస్సెస్ చేసేయండి సార్. నాకు ఉన్న మా మిస్సెస్
ఇది
మా మిస్సెస్ చేసేస్తాను.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని.
ఇక్కడ ఫ్యామిలీని ఈ 5-6 మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా? ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
సార్.
అదే రమ్మని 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 వచ్చేసి మనం
ఫోటో తీసుకో.
ఇట్రా
Family photo sir.
family అంతా.
Sir, family
ఇట్రండి. ముందు ఫ్యామిలీ ఫోటోలు చూసుకోండి.
నిలబడండి.
ఏంట్రా రా, అడు అడు, కూర్చో కూర్చో.
అక్కడ చూడు.
ఆయన కనబడుతున్నారు.
కూర్చో.
అమ్మ
ఏంట్రామా ఒకసారి అందరూ ఇటు రండి, ఫోటో తీసుకుందాం.
Thank you so much.
అందరు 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 రండి, నేను నిలబడుకోండి. ఇటు రండి, ముందుకు రండి,
నువ్వురా నిల్చో నిల్చో. నువ్వురా.
ముందుకు రండి, పిల్లలు ముందుకు రండి.
పిల్లలు దొరికారు.
దండలు వదిలేమ్మా, దండలు వదిలేమ్మా. అందరూ ఫోటో తీసుకోండి ముందు.
చల్లయిరా
ఇట్రామా, దండలు వదిలే.
చల్లయ్య
ఇట్రామా,
చల్లయి తీసుకో, చల్లయి వేసు.
ఇట్రా, నువ్వు ముందుకు రండి, అందరూ కనపడగా తీసుకో.
చల్లయి తీసుకోరా
అందరూ ఇట్రా, అటు అందరూ. ఓకే అమ్మా, చేద్దాం.
Thank you so much sir. Thank you.
సార్.
నమస్కారం. రా, మీటింగ్ దగ్గర చెప్తా.
2014లో మీరు 10,000 రూపాయలు చేసి అన్ని ఇట్లా ఫోటోలు పెట్టారు. ఎంటైర్ పంచాయతీ అంతా ఇట్లా ఫోటోలు పెట్టారు.
సార్ మా
ఈరోజు మొత్తం పండుగ చేసాం సార్ ఇక్కడ ఊరంతా.
బాయ్ అమ్మా.
తర్వాత సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇచ్చినా కూడా అట్లా ఫోటోలు పెట్టారు. కుప్పం అన్న తర్వాత సెకండ్ ప్లేస్.